Sathya Sai జిల్లా తనకల్లు మండలం సిజి ప్రాజెక్ట్ గురుకుల పాఠశాల నందు పిల్లలకు పెడుతున్న టిఫిన్ సంబంధించి పత్రికా విలేకరుల సమక్షంలో తనిఖీ చేసిన సోంపాలెం నాగభూషణం మాట్లాడుతూ, గత కొన్ని రోజులుగా సీజీ ప్రాజెక్టుల స్కూల్ నందు స్థానిక శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ ఆకస్మిక తనిఖీ చేయడం జరిగింది. అక్కడ అనేక విషయాలు బయటపడ్డాయి. అయినా కూడా అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ ప్రవర్తన మారలేదు. ఈ రోజు ఉదయం పిల్లలకి పెడుతున్న టిఫిన్ చూస్తే ఇడ్లీ చట్నీ ఇడ్లీ రాయి కన్నా దృఢంగా ఉంది. అంత గట్టిగా ఉన్న ఇడ్లీ తింటే పిల్లలు ఆరోగ్యం ఎలా ఉంటుందో అందరూ అర్థం చేసుకోవాలి. అక్కడ నీట్నెస్ లేదు, దోమలు ఎక్కడ వేసిన చెత్త అక్కడనే ఉంది. ఇలా ఉంటే పిల్లలు జ్వరాలు వచ్చే ప్రమాదాలు ఉన్నాయి. ఇప్పటికైనా దానికి సంబంధించిన అధికారులు చొరవ తీసుకుని పిల్లల భవిష్యత్తు కాపాడాలని ఆయన కోరారు.
చూడు పట్టుకో, ఇడ్లీ పట్టుకో. గురుకుల పాఠశాల అధికారులకు నా విన్నపము. మరి ఈరోజు తనకల్లు మండలము సిజి ప్రాజెక్టు నందు గురుకుల పాఠశాలలో తీరుమారని ప్రిన్సిపాల్ గారు అక్కడ ఉన్నటువంటి పిల్లలకైతే ఈరోజు పెట్టిన టిఫిన్ చూస్తే ఇడ్లీలు రాళ్ళు మాదిరి ఉన్నాయి, గట్టి పట్టుకుంటే రాయి కన్నా ఇంకా దృఢంగా ఉన్నాయి. మరి ఈ ఇడ్లీలు పిల్లలు తింటే వాళ్ళ భవిష్యత్తు ఏమి, వాళ్ళ ఆరోగ్యం ఏంటి? పిల్లలు పిల్లలు చదివిస్తున్నది ఎందుకు? గవర్నమెంట్ అన్ని విధాలా గవర్నమెంట్ సహాయ సహకారాలు అందిస్తుంది. నీట్గా భోజనం పెట్టాలి, నీట్గా టిఫిన్ పెట్టాలి, పిల్లలను బాగా చూసుకోవాలి. ముందే ఇప్పుడు ఎండాకాలము, ఎండాకాలం టైంలో ఇలాంటి ఫుడ్ పెడితే వాళ్ళ బాగోలు ఎవరు చూస్తారో, వాళ్ళ ఆరోగ్యం ఏ విధంగా ఉంటుంది, అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిందిగా మేము కోరుతున్నాం. నిన్నటి రోజు దాదాపు ఒక పది రోజులకు ముందు స్థానిక శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ అన్న గారు ఆకస్మిక తనిఖీ భాగంలో కూడా ఆ రోజు అనేకమైన విషయాలు బయటపడడం జరిగింది. అయినా కూడా వారి తీరు మార్చుకోలేదు. పై అధికారులు ఇప్పటికైనా స్పందించి ఆ ప్రిన్సిపాల్ మీద కానీ ఆ స్కూల్ పైన కానీ శ్రద్ధ చూపించి పిల్లల భవిష్యత్తు బాగుండాలని చెప్పేసి ఉద్దేశంతో కూడా మేము కూడా రోజు రావడము చూసుకొని పోతాం. అయినా కూడా తీరు మారలేదు. అక్కడ చూసి చెత్త కూడా, చెత్త చెదురు ఎక్కడ చూసినా చెత్త పూర్తిగా వేసేసి అక్కడ ఉండే దోమలు, ఆ దోమలు పిల్లలు కుడితే జ్వరాలు వస్తాయి. జ్వరాలు వస్తే అక్కడ డాక్టర్స్ కూడా లేరు, సిబ్బంది కూడా చాలా కొరత ఉంది. ఆ సిబ్బంది కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్తాం. ఆ సిబ్బందిని కూడా ఏర్పాటు చేసే విధంగా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి ఎమ్మెల్యే గారితో మాట్లాడి చేసి పెడతామని చెప్పేసి మేము కూడా అనుకుంటున్నాం. అయినా కూడా ఎమ్మెల్యే గారు చెప్పినా కూడా ఆ ప్రిన్సిపాల్ గారు తీరు మార్చుకోలేదంటే ఆయమ్మ ఏ విధంగా ప్రిన్సిపాల్ అయ్యిందో మాకు తెలవలేదు. ఇది కూడా పై అధికారులు స్పందించి తక్షణము పిల్లల ఆరోగ్యమే మాకు ముఖ్యము, వాళ్ళ ఆరోగ్యంగా ఉండాలి. బయట పిల్లలు ఎక్కడెక్కడి నుంచో పిల్లలు వచ్చినారు, ఆ తల్లిదండ్రులు కూడా వాళ్ళ మీద చాలా ఆశ ఆశలు పెట్టుకున్నారు. ఆ ఆశలు నిరాశ కాకూడదు కాకూడదు అనే ఉద్దేశంతో పిల్లలకు మనము ఫుడ్ ఏ విధంగా నీట్గా పెడతామో పిల్లలు కూడా బాగా ఆరోగ్యంగా బాగుంటారు. అందుకని ఈరోజు కూడా వచ్చాము. ఈరోజు చూస్తే ఇడ్లీ ఎత్తిపోయింది. మొన్న ఆదివారం వస్తే పన్నెండు గంటలకు పెట్టాల్సిన భోజనము రెండు గంటలకు భోజనం పెట్టారు. ఆ పొద్దు కూడా ప్రిన్సిపాల్ సెక్రటరీ గారు కూడా వచ్చి తనిఖీ చేయడం జరిగింది. ఆయన కూడా భోజనం తిన తినడం జరిగింది. సరిగ్గా ఉడికింది.